ఇవాళ లంచ్లోకి కాకరకాయ బజ్జి మిరపకాయలతో ఒక Tasty పులుసు తయారు చేశాను. రెసిపీ చూద్దాం. కాకరకాయలు ఇలా కట్ చేసుకొని ఒక విజిల్ ఉడికించుకోవాలి. తర్వాత తాలింపు కోసం ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. నెక్స్ట్ ఇందులో సేమ్ కాకరకాయల సైజులోనే కట్ చేసుకున్న బజ్జి మిరపకాయలు కూడా వేసి దోరగా వేయించుకోవాలి. ఈ మిరపకాయలు చాలా మైల్డ్గా ఉంటాయండి, ఎక్కువ స్పైసీగా ఉండవు. కాబట్టి నేను ఎక్కువ వేసుకున్నాను. మీరు మిర్చి టేస్ట్ని బట్టి వేసుకోండి. ఇందులో కాస్త ఇంగువ వేసి మిక్స్ చేసుకోవాలి. తర్వాత కట్ చేసుకున్న ఆనియన్స్ కూడా వేసి కాస్త ఫ్రై చేసేసుకోవాలి. ప్రెషర్ కుక్కర్లో ఉడికించుకున్న కాకరకాయలు వాటర్ తీసేసి ఈ ఆనియన్ మిక్స్చర్లో వేసేసుకొని బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఒక 2 or 3 minutes అయితే బాగా ఫ్రై అవుతాయి. కాకరకాయలు ఫ్రై అయిన తర్వాత ఇందులో నానబెట్టి పెట్టుకున్న చింతపండు పులుసు ఉంటుంది కదా, అది కూడా వేసేసుకోవాలి. కాస్త ఇందులో పచ్చి కరివేపాకు, అలాగే ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి, సాంబార్ పౌడర్, అలాగే జీలకర్ర మెంతుల పొడి ఇవన్నీ ఒక బౌల్లో తీసుకున్నాను. ఇవన్నీ కూడా పులుసులో వేసేసుకొని అలాగే తగినంత వాటర్ వేసేసుకొని బాగా ఉడికించుకోవాలి. నెక్స్ట్ ఇందులో తీపికి తగ్గ బెల్లం కూడా వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకోవాలి. చింతపండు వేసి చేసే ఏ వంటకాల్లోనైనా జీలకర్ర మెంతుల పొడి, బెల్లం వేస్తే మంచి కాంబినేషన్, కర్రీ చాలా టేస్టీగా కుదురుతుంది. పులుసు బాగా ఉడికిపోయింది. ఇందులో వేయించి పెట్టుకున్న నువ్వుల పొడి కూడా వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇది ఇంకొక 1 or 2 minutes ఉడికించిన తర్వాత రైస్లోకి వేడివేడిగా సర్వ్ చేసేసుకొని తినేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ మిర్చిలోకి చింతపండు పులుపు ఎక్కి అడిషనల్ టేస్ట్ ఇస్తుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. Thanks for watching. Please like, share and subscribe to my channel.